తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అత్యంత హేయమైన దాడి. ఇది ప్రజాస్వామ్యానికి కూడా గొడ్డలి పెట్టు లాంటిది. ఇది
ప్రజాస్వామ్యం బతకాలి, రాజ్యాంగం బతికి ఉండాలని కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తారు. ఖండించి వాళ్ళ నిరసన తెలియజేస్తారు. ఈ రాజ్యాంగంని అమలు చేస్తున్న ప్రభుత్వాలన్నీ కూడా నిరసన తెలియజేసే హక్కు వాళ్ళకు ఉంది. ఆ విషయాన్ని రాజకీయ పార్టీలు విస్మరించాయి. ఆ పార్టీకి చెందిన కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి ఈరోజు మీడియా కార్యాలయం పైన దాడులు చేసే విధానం చూస్తే వాళ్ళు చాలా ప్రీ ప్లాన్గా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మీడియాని భయభ్రాంతులకు గురి చేయాలి. ఈ ఒక్క ఛానలే కాదు, విమర్శించే ఏ ఛానల్ అయినా కానీ ఖచ్చితంగా ఇట్లా దాడులతో సమాధానం చెప్పాలనే వాళ్ళ ఇంటర్నల్ ఫీలింగ్ అనేది దాంట్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి దాడుల్ని మీడియా సమాజం చాలా చూసింది. కాబట్టి ఇలాంటి వాటిని మీడియా ద్వారా కానివ్వండి, ఒకవేళ మా యూనియన్ నుంచి పూర్తిగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. దీనిపైన కేటీఆర్ లేదా ఆ పార్టీకి సంబంధించిన అగ్రనాయకత్వం ఏదైతే ఉందో వాళ్లకు సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు అయినట్లయితే వాళ్ళు మా వాళ్ళు కాదని చెప్పండి, లేదా వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలు అయితే ప్రజాస్వామ్యాన్ని బతికించే పార్టీగా మేము ఉన్నాం కాబట్టి వాళ్ళని మా పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి బహిరంగ ప్రకటన చేయండి. అలా చేయకుండా వాళ్ళని వెనకేసి వస్తే మట్టుకు మీరు ఖచ్చితంగా దాడులు వెనుక ఉన్నట్టు, అనేక ఛానళ్ల మీద మీరు దాడికి ప్లాన్ చేస్తున్నట్టు స్పష్టం అవుతా ఉంది. మీకు కూడా ఒక ఛానల్ ఉన్నాయి, మీకు కూడా పత్రికలు ఉన్నాయి. వాటిలో దాటిగా అంత అక్షరాలతో మీరు పదే పదే ఒక పార్టీని ఉద్దేశించి, కొంతమంది నాయకులను ఉద్దేశించి అనేక రకాల వ్యంగ్యాస్త్రాలు రాస్తా ఉన్నారు. దానిపైన కూడా మీరు దాడులు చేస్తే మీరు తట్టుకోగలుగుతారా అనే విషయాన్ని మీరు గ్రహించాలి. దీన్ని ఇప్పటికైనా మీరు విరమించుకోకపోతే రానున్న కాలంలో ప్రజలతో పాటు అనేక రాజకీయ పార్టీలు మీకు తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి కేటీఆర్ని, కేసీఆర్ని మీడియా ముఖంగా హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది.
నిన్న ఏదో మహా న్యూస్ మీద ఏదో దాడి చేసిందని చెప్పి పాపం చాలా చాలా కన్నీరు గారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గ సహచరులు, ఇక్కడ వారి శిష్యులు, వారి శిష్యరికం మంత్రివర్గ సహచరులు. కానీ మేము ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ కొన్ని మీడియా హౌజులు కావు, మీడియా పేరు అడ్డం పెట్టుకొని స్లాటర్ హౌజులు నడుపుతున్నారు.